శ్రీమాత్రే నమః. మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క నవంబర్ మాసంలో గోచార ఫలం చూసుకుంటే కనుక వీరికి అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ధన సంపాదన పెరుగుతుంది, ఆరోగ్యం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే పంచమ స్థానంలో గురువు ఉండటం వల్ల విశేష యోగం కలుగుతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఏలినాటి శని ప్రభావం చేత అనేక సమస్యలు ఏర్పడ్డాయి. అనేక విషయాల్లో గొడవలు పడుతూ ఉండటం, మనస్పర్ధలు ఎక్కువగా ఉండటం, ప్రశాంతత లేకపోవడం, ఇలాంటి అనేక రకాలుగా ఇబ్బందులు కలగడం జరిగింది. కానీ ఇక నుంచి అన్నింటిలో కూడా విజయాలు సాధిస్తారనమాట. ఎందుకంటే పంచమ స్థానంలో గురువు ఉండటం వల్ల, గురువు పంచమంలో ఎప్పుడూ కూడా యోగదాయకంగా ఉంటుంది. యోగదాయకంగా ఉండటం వల్ల వీరికి మంచిగా కలిసి వస్తుంది అనమాట. మీనరాశికి అధిపతి గురువు, గురువు పంచమంలో ఉండటం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఎటువంటి అపనమ్మకంతో ఉండకండి, నమ్మకంగా ఉండండి, విజయం సాధిస్తారు. అయితే చాలా జాగ్రత్తగా మౌనంగా ఉంటే మంచిది. మీకు వచ్చే విజయాన్ని 10 మందికి తెలియజేయకండి. మీకు వచ్చే ఏదైనా ధనమైన, వ్యాపారమైన, ఉద్యోగమైన ఏదైనా లాభాలు ఏదైనా సరే 10 మందికి తెలియచేస్తే ఖచ్చితంగా కూడా ఆ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అయితే కర్మ సంబంధమైన విషయంలో ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఒకరిని బాధ పెట్టాలి, ఒకరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మటుకు పెట్టుకోకండి. అదొకటి జాగ్రత్తగా ఉంటే కనుక మీకు వచ్చిన సంపాదన, వ్యాపారం, ఉద్యోగం అన్నింటిలో కూడా విజయాలు సాధిస్తారు. అన్నింటిలో కూడా ధన సంపాదన పెరుగుతుంది. స్త్రీ మూలకంగా ధన లాభాలు చేకూరుతాయి. అన్నింటిలో కూడా విజయం సాధిస్తారనమాట. ఏదైనా సరే ఈ మాసం నుంచి వీరికి ప్రత్యేకించి మీనరాశి వారికి అన్నింటిలో కూడా విజయాలు, ధనం సంపాదన, ఆరోగ్యం అన్నింటిలో కూడా సంప్రాప్తిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నింటిలో కూడా విజయాలు సాధిస్తారు. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.